Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటేనండి, అధైర్యంతో అధైర్యపడిపోయి ఏ పనులు చేయకుండా అలా బెంగ పెట్టుకొని కూర్చోకూడదు. ధైర్యంతో ముందుకెళ్ళాలి, చావో రేవో తేల్చుకోవాలి. అంతేగాని ఊరికనే భయపడిపోయి మనోధైర్యం కోల్పోయి బెంగ పెట్టేసుకుని టెన్షన్ పడిపోయి నానా బాధలు పడిపోవడం కన్నా ధైర్యంతో ఒక అడుగు వేసామనుకోండి, రెండో అడుగు ఆటోమేటిక్గా వేయగలుగుతాం. ఇంకా చూద్దాం, ఇంకా చూద్దాం, దీని అంతు చూద్దాం, ఈ పని ఎందుకు నా వల్ల కాదు, ఏ పనైనా నేను ఎందుకు చెయ్యలేను, ఇలా అనుకొని వెళ్ళామనుకోండి సాధించగలుగుతాం. నేను చెయ్యలేను, నా వల్ల కాదు అనుకుంటే మనం ఒక్క అడుగు కూడా వెనక్కి వేయం కదా, ముందుకు వేయం కదా, వెనక్కి వేసుకుంటూ వెళ్తాం. అప్పుడు ఎప్పుడు మనం వెనక బెంచీలోనే ఉంటాం. మనం ఎప్పుడు ముందు బెంచీలో ఉండడానికి ప్రయత్నం చేయాలి, ఎప్పుడు ఫస్ట్ బెంచీలో ఉండడానికే ప్రయత్నం. అప్పుడు మనకి ఏం కావాలి? ఆత్మస్థైర్యం కావాలి, మన మీద మన నమ్మకం కావాలి, ధైర్యం కావాలి, ఎన్నో కావాలి. ఇవన్నీ ఏమిటి ఇవన్నీ ఏమిటి పుట్టుకతో వచ్చేస్తాయా లేదా ప్రాక్టీస్ మీద వస్తాయంటేను ప్రాక్టీస్ కొంచెం చెయ్యాలి. మన్ని మనం బుజ్జగించుకొని మనం చెప్పుకోవాలి, లేదు నువ్వు ఈ పని చేయగలవు, నేను ఈ పని చేయగలను, ఇలా చేస్తే వెళ్తుందా, అలా చేస్తే ఎలా వెళ్తాం. కొంచెం కొన్ని కొన్ని కష్టంగా గెలుస్తాం, కొన్ని కొన్ని ఈజీగా గెలుస్తాం, కొన్ని కొన్ని మన తెలివి అది మన తెలివితేటల మీద మన శక్తి సామర్థ్యాల మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఊరికినే బెంగ పెట్టేసుకొని నేను ఏ పని చేయలేకపోతున్నానని చాలామంది ఇప్పుడు ఒక్క చిన్న పిల్లలకి పనికొస్తుంది, పెద్దవాళ్ళకి పనికొస్తుందండి. పెద్దవాళ్ళు ఉంటాం, మనం ఏమి పని చేయలేను, ఇలాగే కూర్చుంటున్నాను, అయ్యో పిల్లలు కొట్టేసుకుంటున్నారు, అలాగే పాపం పనంటే చేత పని కాళ్ళ చేత కొట్టుకుంటున్నారు, పనులు చేస్తున్నా మనం చేయలేము అనుకుంటే చేయలేమండి. ఏ మాత్రం ఓపిక ఉన్నా లేచి వెళ్ళి వాళ్ళకు సాయం చేయడము ఏమీ లేదండి. వాళ్ళు చేస్తున్న పనిని పొగిడి చక్కగా ఇంత బాగా చేస్తున్నారని, ఒకవేళ వాళ్ళకి తెలియని వాటికి చిన్న చిన్న సలహాలు వాళ్ళు పాటించే వాళ్ళైతే వినేవాళ్ళైతే సుమండి. కొంతమంది పిల్లలు పాటించరు, వినరు, ఈ ముసిరాడు వచ్చి సుత్తి కొడుతున్నారని తిట్టుకునే వాళ్ళ దగ్గర మనం వెళ్ళామనుకోండి. లేదు మీరు ఇంకే మీరిద్దరే భార్యాభర్త ఉంటారు, ఏమీ చెయ్యలేకపోతున్నాం, అయ్యో ఇలా ఉండిపోయాము అనుకోకండి. ఏదో ఒక పని ఇంట్లో మీకు చేతనైన పని వచ్చి మీరు ఎంత మీకు ఓపిక ఉందండి, బయట పనులు కూడా అంటే బయట ఎవరికైనా సాయం చేయడం, లేదంటే మీరు చిన్న చిన్న బిజినెస్ లాగా, బిజినెస్ అనేది ఇన్ the sense ఒక్క ఇదొక్కటే కాదు, డబ్బులు ఒకటే కాదు ఇది ముఖ్యం. ఏదన్నా పని చెయ్యాలి చెయ్యాలి అని మనిషి త మనిషికి తపన ఉండాలండి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఏ పనైనా మనం చెయ్యాలి చెయ్యాలి మనం సాధించాలి అని మన మీద మన నమ్మకం పెట్టుకోవాలి, ఆ తపన ఉండాలి, సాధించడానికి ప్రయత్నం చెయ్యాలి. ఏమీ లేకుండా కూర్చొని నేనేమీ చేయలేనుకుంటే ఎవ్వరూ విజయం సాధించలేం. మన ఆలోచనలు మనల్ని బలహీనులుగా చేస్తే బలవంతులుగా చేస్తాయి, అంతే కదా. చెప్పాను కదా, మనం చెయ్యగలము అనుకుని మన ఆలోచన ఉంది, మన నమ్మకం ఉందనుకోండి, చేసేస్తాం, సాధిస్తాం.
కొంచెం అనుమానం ఉండి ఒకవేళ పక్క వాళ్ళు పక్క వాళ్ళు ఎవరైనా అన్నా మీరు నువ్వు చెయ్యలేవన్నో ఏదో అన్నారనుకోండి, బలహీనం అయిపోతాం. ఇంకా పని మొదలెట్టం, చూడడం, చెయ్యం. ఇది ఇంత అది అదే కనుక మన ఆలోచన బాగుండి చక్కగా మంచి ఆలోచన నమ్మకం ఉందనుకోండి, మనం పని చేసామనుకోండి, అప్పుడు ఏమనుకుంటాం, అబ్బా ఇంత పనికి ఎందుకు ఇన్ని రోజులు ఆలోచించాను, ఎందుకు ఇన్నాళ్ళు ఈ పని ఇంత అసరత్ చేశాను, ఐదు నిమిషాల్లో అయిపోయింది పని, లేదా ఓ రోజులో అయిపోయింది పని అనుకుంటాం. కాబట్టి ఏదైనా ముందు ప్రయత్నం అన్నది ఉండాలి. ప్రయత్నం లేకుండా ఏదీ సాగదు. ప్రయత్నం ఒకటే కాదు, లక్ష్య సాధన కూడా ఉండాలి. ఏదైనా పని చేయాలంటే పట్టుదల ఉండాలి, సాధించాలి సాధించాలి తపన ఉండాలి, కసి ఉండాలి. ఎవరికైనా, నేను అంటాను పిల్లలకే కాదు పెద్దవాళ్ళకే కాదు, ఎవ్వరికి తోచిన పని, ఇంట్లో లేవలేని వాళ్ళు కూర్చొని చేసే పనులు బోల్డ్ ఉంటాయి. ఖాళీగా కూర్చొని మన మైండ్ని మన బాడీని అనవసరంగా చెడ్డ చెడ్డ ఆలోచనలకు వెళ్ళిపోయి, లేదంటే అక్కర్లేని ఆలోచన చేసి అక్కర్లేని పనులు చేసి అక్కర్లేని మాటలు మాట్లాడి మన టైంను వృధా చేసుకుంటున్నాం తప్ప మనం ఏమీ సాధించట్లేదు. కాబట్టి తప్పకుండా ఎవరైనా సరే ఇలా చేయడానికి అంటే చెయ్యగలను అని మన మీద మన కాన్ఫిడెన్స్, నమ్మకము, పాజిటివ్ థింకింగ్ పెట్టుకుంటే సాధించగలుగుతాం. దీనికి చిన్న ఉదాహరణ కూడా చెప్తాను చూడండి మీకు. చెయ్యలేము అంటే చెయ్యలేము, చెయ్యగలము అని చిన్న చేయగలను దానికి చిన్న ఉదాహరణతో చెప్తాను మీకు. ఓ మావటి వాడు ఉంటాడు, ఏనుగులుగా చేసేవాడు ఉంటాడు కదా, చిన్న ఏనుగు పిల్లని తెచ్చుకుంటాడు, చక్కగా దాన్ని ముద్దు ముద్దుగా పెంచుకుంటూ ఉంటాడు. అయితే అది ఇటు అటు విడిపోతూ ఉంటుంది. విడిపోతూ చిన్న తాడు తీస్తాడు, కడతాడు, అక్కడ కర్రకో దేనికో కట్టేస్తాడు. కా చిన్న పిల్ల కదా, తాడు తెగించుకొని వెళ్ళలేదు, అలాగే పాపం దాని చుట్టూ తిరుగుతూ అక్కడే ఉంటుంది. మామిడి వాడికి అలవాటు అయిపోతుంది, చక్కగా ఉంటుంది. అది అలా పెరిగి పెరిగి పెద్దదైపోతుంది. పెద్దదైపోయిన తర్వాత అది మనకి చేరువైపోయింది, మనకి ఇంకా పెద్దదైపోయింది, దాన్ని తాడు కట్టడం ఎందుకంటే కావ మామిటివాడు మాండు, ఎందుకంటే అది ఎప్పుడన్నా వెళ్ళిపోవచ్చు, అది ఎక్కడికైనా అంటే మామూలుగానే అది వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు. అందుకే ఎందుకు వచ్చిందని ఆ తా ఆ చిన్నప్పుడు ఏ తాడు కట్టాడో ఆ తాడు కట్టే పెడతాడు. ఆ ఏనుగు ఆ తాడు చూసి అమ్మో నేను తెంచుకొని వెళ్ళలేనేమో, ఈ తాడు నేను చెయ్యలేనేమో అని దాని మీద దానికి నమ్మకం ఉండదు, దానికి ఆత్మవిశ్వాసం ఉండదు. అందుకని పాప ఆ మాటవాడి దగ్గర వెళ్ళపడి ఉంటుంది. కానీ అంత ఏనుగుకి ఇంత పలచ తాడు ఏమిటండి అసలు, టప్మని లాగితే అసలు తాడేమిటి కదా, ఎన్ని కొండల్నే కూల్చగల ఏనుగు. కానీ ఎందుకు చేయలేదు? దాని మీద దానికి నమ్మకం లేదు, ఆత్మవిశ్వాసం లేదు, నేను చెయ్యగలను నమ్మకం ఉండాలి, అది లేదు దానికి. చిన్నప్పుడు తాడు కట్టాడు కాబట్టి అప్పుడు నేను వెళ్ళలేకపోయాను, ఇప్పుడు నేను చేయగలను అనుకొని అది తెంచుకొని వెళ్ళిపోతే ఐదు నిమిషాల్లో అయిపోతుంది కదా. కానీ లేదు, దానికంటే మనసులో ముద్ర వేసేసుకుంది, నేను చెయ్యలేను, నేను తెంపలేను, నన్ను మాటివాడు కట్టేశాడు, వీడికి లొంగి సరెండర్ అయిపోయి ఉండిపోవాల్సిందే అని నిర్ణయించేసుకొని అలాగే ఉండిపోతూ ఉంటుంది. అలాగే మనం కూడానండి, చిన్న పని ఇప్పుడు ఏదో ఒక పని చేసాము, ఫెయిల్ అయిపోతాము, చే పోతే పోయింది మళ్ళీ ప్రయత్నం చేద్దాం అనుకో, ఫెయిల్ అయిపోయింది కదా మళ్ళీ ఏం చేస్తాం, మళ్ళీ వేస్ట్ అవుతుంది, టైం వేస్ట్, డబ్బులు వేస్ట్, లేకపోతే ఏవో అక్కడ పెట్టే పెట్టుబడి వేస్ట్, మన శ్రమ వేస్ట్, ఇలా రకాల అన్నీ వేస్ట్ అనుకుంటాం.
అలా అన్నీ వేస్ట్ అనుకున్నప్పుడు జీవితమే వేస్ట్, తినడం వేస్ట్ కాదా? రాత్రి పొద్దున్న తింటాం, రాత్రి తింటాం, పొద్దున్న తింటాం, పొద్దున్న మళ్ళీ బాత్రూంలోకి వెళ్తాం, అది వేస్టే కదా, వేస్ట్గా వెళ్ళిపోతుంది కదా. దానివల్ల ఏమిటి శక్తి? అంత తినాలా, అన్ని రకాలు తినాలా? దానివల్ల ఏదో బతకడానికి కోసం తినాలంటే ఇంత ఏదో ఒకటి తినేసి రోజు రోజుకో కూర కావాలి, రోజుకో పచ్చడి కావాలి, పూటకో పచ్చడి కావాలి, పూటకో టిఫిన్ కావాలి, ఇన్ని ఎందుకు చేసుకోవడం వేస్ట్? అప్పుడు వేస్ట్ అనుకోమా? కట్టుకునే బట్టలు రకరకాల బట్టలు కావాలి, ఇన్ని అనుకుంటామా? ఈ ఈ చీర బాగుందా, ఆ షర్ట్ బాగుందా, ఆ పైజామా లాల్చీ బాగుందా, ఇలా అనుకుంటామే మగవాళ్ళం ఆడవాళ్ళము. అవి వేస్ట్ కావా? ఏదైనా పని చేసేటప్పుడు ప్రయత్నం చేసినప్పుడు ఒక పని వేస్ట్ అయినప్పుడు వేస్ట్ కాదు, నేను సక్సెస్ చేస్తాను, సక్సెస్ పోతే పోయింది, ఒకసారి పోతే రెండుసార్లు మూడు సార్లు పోనీ నాలుగోసారి ఎక్కడ నువ్వు తప్పు చేసావో తెలుసుకుని నాలుగోసారి సక్సెస్ సాధించడానికి ప్రయత్నం చేసి సక్సెస్ సాధిస్తావు కూడాను. ఎప్పుడు ఎక్కడికైనా బయలుదేరుతాము, ఎక్కడికో ఊరు వెళ్ళాలనుకుంటాం, నమ్మకం మీద చక్కగాను పెట్టి పట్టుకుంటాం, అన్నీ సర్దుకుంటాం, పెళ్ళికి వెళ్తున్నాం, నాలుగు రకాల వస్తువులు పట్టుకెళ్తాం, ట్రైన్లో వెళ్తూ ఉంటాం, చక్కగా టికెట్ టికెట్ బుక్ చేసుకుంటాం, ఏసీలో పడుకుంటాం, హాయిగా వెళ్తాం. ట్రైన్లో ఎక్కి దిగించిను లేదా ఇంటి దగ్గర బయలుదేరి నుంచినో, అమ్మో మన పెట్టిపోతుందేమో, మన పెట్టి ఎవడన్నా పట్టుకుపోతాడేమో, అమ్మో మన ట్రైన్ ఏమన్నా యాక్సిడెంట్ అయిపోయి మనం చచ్చిపోతామేమో, లేదా మనకి ఏమన్నా అవుతుందేమో, లేదా పెళ్ళిలో ఏమన్నా అమ్మో, ఇలా రకరకాలుగా నెగిటివ్గా ఆలోచించి కూడా వెళ్ళారనుకోండి, మీరు ఏం ఎంజాయ్ చేస్తారు? జర్నీ కూడా ఎంజాయ్ చేయలేరు, వెళ్ళే పని కూడా అక్కడ ఎంజాయ్ చేయలేరు, అక్కడ ఏమీ అసలు నలుగురితో కలవలేరు, ఇదే మనసులో గిల్లి పెడుతూనే ఉంటుంది. అలా కాకుండా నాకేమో నేను వెళ్ళగలను, నేను చే పని చేయగలను, నేను చక్కగా వెళ్ళి సంతోషంగా ఎంజాయ్ చేసి వస్తాను హ్యాపీగా అందరితో, అలా తీపి కలలు కంటూ వెళ్ళామనుకోండి, చక్కగా సక్సె సక్సెస్ఫుల్గా అక్కడ ఎంజాయ్ చేస్తూ వస్తాం. అదే ఏదైనా పని చేసేటప్పుడు మొదలెట్టేప్పుడు కూడా నేను ఈ పని చేయగలను, నేను నా వల్ల అవుతుంది, కొంచెం ఒకసారి ఫెయిల్ అయినా రెండోసారి అవుతుంది, అసలు ఒకసారి కూడా ఫెయిల్ ఎందుకు అవ్వాలి, నేను జాగ్రత్తగా ఆలోచన చేస్తే నేను ఫెయిల్ అవనే, నేను పాస్ అవుతాను, నా పనిలో సక్సెస్ సాధిస్తాను. అన్నీ మన మీద మన నమ్మకం పెట్టుకున్నాం అనుకోండి, గ్యారంటీగా సక్సెస్ సాధిస్తాము. చెడుగా ఆలోచించుకుంటూ వెళ్తే అక్కడ చెడే జరుగుతున్నట్టుగా మనకు అనిపిస్తుంది. మంచిగా నేను పాజిటివ్గా ఆలోచించుకుంటూ వెళ్ళామనుకోండి, గ్యారంటీగా పాజిటివ్గా ఉంటాం, ఎందులో అయినా ఎక్కడికైనా సంతోషాన్ని అనుభవించగలుగుతాం, ఆనందంగా సంతోషంగా సుఖంగా ఉండగలుగుతాం. అదే మనం నెగిటివ్గా ఆలోచించగలిగితే ఎక్కడికి వెళ్ళినా మనం సుఖంగా ఉండలేము, ఆనందంగా ఉండలేము, మనం ఉండం, మన చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఏదో అనుమానాలతో వాళ్ళ బుర్రలు తినేస్తాము. కాబట్టి అలా అనుకోకుండా ఎప్పుడు కూడా పాజిటివ్ థింకింగ్గానే ఏదైనా చెయ్యాలి. ఏ మన మీద ముందు చెప్తుంది కానీ ఎప్పుడు మన మీద మన నమ్మకం ఉండాలి. చేసే పని మీద మనకి చాలా నమ్మకం, జయం, మనకి సక్సెస్ సాధిస్తామని నమ్మకం ఉండాలి.
అయితే కొందరి మాటల వల్ల కూడా మనం బలహీనమైపోతూ ఉంటాం. ఎంకరేజ్ చేయరు కొంతమంది, భయపెట్టిస్తూ ఉంటారు. నువ్వు చెయ్యలేవు, నువ్వు చెందలేవు, నువ్వు చెయ్యకు, డబ్బులు వేస్ట్ చేయకు, టైం వేస్ట్ చేయకు, శ్రమ పడకు, రకరకాల ఆలోచనలతో నెగిటివ్గా మనం లాగుతూ ఉంటారు. కానీ నిజమే, వాళ్ళు కొంతమంది అంటే అనుభవం మీద కూడా చెప్తారు. వాళ్ళు కొన్ని నష్టాలు చూ చవి చూసుంటారు, అందువల్ల వాళ్ళకి అలా జరిగిందని మనకి ఇలా జరుగుతుంది అనుకుంటారు. కానీ ఎవరి బలం వాళ్ళదే, ఎవరి ఆలోచన వాళ్ళదే, ఎవరి శక్తి వాళ్ళదే, ఎవరి అదృష్టం కూడా వాళ్ళదే. అన్నిట్లో అదృష్టం కూడా కలిసి రావాలి. ఒక పని సక్సెస్ అవ్వాలంటే ఎంతో అదృష్టం ఉండాలి. అంతేగాని అవతల వాళ్ళు చెప్పారు, చెప్పినది పాటించడం కాదు, మన ప్రయత్నం మనం మానకూడదు. వాళ్ళతో అదే చెప్పాలి, సున్నితంగా చెప్పాలి. వాళ్ళతో గొడవపడి నువ్వు ఎప్పుడు ఇలాగే వెనక్కి రావుతావు అని కాకుండా సున్నితంగా నా ప్రయత్నం నేను చేస్తాను, సక్సెస్ కాకపోతే పోనీ, కొంచెం టైం వేస్ట్, డబ్బు వేస్ట్, మా నా శ్రమ వేస్ట్ ఇవే కదా అని. కానీ నేను ప్రయత్నం మటుకు చేస్తాను, సక్సెస్ అవ్వడానికి ప్రయత్నం చేస్తాను అని చెప్పి వాడు నచ్చజెప్పి ప్రయత్నం చేయండి. గ్యారంటీగా మనం వెళ్ళగలుగుతాం ముందుకి. లేకపోతే ఎక్కడ వేసాం గొంగళీలాగా అక్కడే ఉంటాం. మన బలాన్ని మనం నమ్ముకొని మన మీద మనం నమ్మకం ఉంచుకొని ముందుకు సాగామనుకోండి, ఆర్థికంగా కాదు ఆరోగ్యపరంగా కూడానండి. ఆర్థికంగా ఎలాగో సాధించగలుగుతాం, ఆరోగ్యంగా కూడాను. మనకి చెప్పాను కదా, క్యాన్సర్ ఉన్నవాళ్ళు కూడాను అయితే అంటే అయిపోయింది నా జీవితం, నేను ఇంతే అలాగే అలాగే, లేకపోతే ఇంకెవరో జబ్బు ఉన్నవాళ్ళు నా జీవితం అయిపోయింది అంటే అయిపోయింది, నాకేం కాదు, నేను శుభ్రంగా ఉన్నాను, తగ్గిపోతుంది, ఏం నాలుగు రోజుల్లో తగ్గిపోతుంది, నాకేం కాదు, నేను యాక్టివ్గా ఉన్నాను, నేను పని చేసుకుంటున్నాను, నేను తింటున్నాను, నేను హాయిగా ఉన్నాను అని ఎవరికి వాళ్ళు చెప్పుకున్నాం అనుకోండి, జీ లాస్ట్ మినిట్ దాకా మనం సంతోషంగా సుఖంగా ఉన్నట్టే లెక్క అనమాట. ఉన్నట్టు లెక్కే కదా, ఉంటాం, ఉన్నాం. మనల్ని చూసి అవతల వాళ్ళు ఆశ్చర్యపోవాలి, అబ్బా వీడికి ఇంత జబ్బున్నా ఇంత ధైర్యంగా ఉన్నారంటే వాళ్ళు వెళ్ళిపోరు, వాళ్ళకి చాలా సపోర్ట్ చేస్తుంది అనుకుంటారు. అంతే కదండి. మనం ఎంతమందినో బాగుండలేవు, ఎంతమందో అని చూస్తామా, వాళ్ళైనా వాళ్ళు మాకేం లేదు మాకు బాగానే ఉందంటారు. కానీ మనం ఒక్కోసారి ఏమంటుంటే అలాంటి వాళ్ళని జబ్బులు దాచిపెట్టేసుకుంటున్నారు వీళ్ళు, చెప్పట్లేదంట. కానీ అది వాళ్ళు will power, వాళ్ళు ఎందుకు చెప్పాలి ఒకరికి, చెప్పక్కర్లేదు. వాళ్ళు జబ్బులు చెప్తే మీరు మనం ఏమైనా ఆర్చేవాడమా తీర్చేవాడమా, తిరిగి వాళ్ళ మీద సానుభూతి చూపిస్తాం. ఆ సానుభూతి చాలామందికి ఇష్టం ఉండదు. జబ్బులు వచ్చినా ఏ వచ్చినా ఏ విషయంలో కూడా ఒకరి సానుభూతిని ఎవరు చాలామంది ఇష్టపడము. ఎందుకంటే మంది మనకే, ఒకరి సానుభూతితో మనం ఎందుకు బతకాలి, మంది మనం జయించి చూపించారు అంతే తప్ప సానుభూతితో మనం బతకూడదు అనుకున్నాం అనుకోండి, గ్యారంటీగా సక్సెస్ సాధించగలం. మనకి పట్టుదల ఉండాలి, నమ్మకం ఉండాలి, దీక్ష ఉండాలి. ఇవి ఉంటే కనుక ఎన్ దేన్నైనా జబ్బులను ఎదిరించగలం, ఆర్థిక సమస్యలను ఎదిరించగలం, ఏ ఏ రంగంలోనైనా ఓడిపోయినా మళ్ళీ గెలవడానికి ప్రయత్నం చేసి గెలవగలం. ఇలా ఎన్నో ఉన్నాయండి. ఇలా భయపడుతూ ఉన్నాం కూడా క్యాన్సర్కి ధైర్యం, క్యాన్సర్ ఉన్నవాడు ధైర్యవంతుడు కావచ్చు, కడుపు నొప్పి వచ్చినవాడు బెంగ పెట్టుకొని చచ్చిపోవచ్చు. ఆ బెంగతో చచ్చిపోతాడు అనమాట. నాకు కడుపు నొప్పి ఉంది, నాకేముందో, ఏం జబ్బు ఉందో, ఏ లోపలే ఉందో. కొంతమంది నెగిటివ్గా ఆలోచిస్తారు చూడండి, చిన్నదాన్ని కూడా ఏదో పెద్ద జబ్బు ఉందని ఆలోచిస్తూ ఉంటారే, అలాంటి వాళ్ళు మనోవ్యాధి పెట్టుకొని మంచం మీదే ఉండిపోయి ఆఖరి చచ్చిపోతారు. నిజంగా చచ్చిపోతాడు డాక్టర్ వీడికి ఆరు రోజులే, వారం రోజులే, ఆరు నెలలే టైం చెప్తే కూడా అతను మన will power తోటి, అతని మనోధైర్యంతో వాళ్ళు నెగ్గుకొని మరో ఐదేళ్ళ జీవితాన్ని పొడిగించుకోగలుగుతారు. ఏదైనా మన చేతిలో ఉందండి. మన మీద మనకు నమ్మకం, మన మీద మనకి ఏదైనా పని మీద దీక్ష, పట్టుదల, నమ్మకం, ఈ మూడు ఉండాలండి. పనే కాదు దేని మీదైనా కూడాను. అందుకని ఏదైనా మన పని మొదలయ్యేటప్పుడు డైరెక్ట్గా అంటే సఫలం అవ్వడానికి, సక్సెస్ సాధించడానికి ఎన్ని మార్గాలు ఉన్నాయో ఆలోచించాలి. ఒకటే మార్గం పట్టించుకుని వెంటనే గాబరాగా వెళ్ళిపోకూడదు. నాలుగైదు మార్గాలు వెతుక్కుంటాం. ఇటు వెళ్తే ఎలా ఉంటుంది, ఇటు వెళ్తే ఎలా ఉంటుంది, ఇటు వెళ్తే ఎలా ఉంటుంది, ఇలా చేస్తే ఎలా ఉంటుంది, అలా అన్నీ ఆలోచించి ఎటు వెళ్తే సక్సెస్ఫుల్గా సాధించగలం, సులువుగాను చక్కగాను అందరూ మెచ్చుకునే విధంగా మన ఆత్మస్థైర్యంతో మన ధైర్యంతో ఎలా సాధించగలం అని ఆలోచించి ఆ దారిని వెతుక్కోవాలి. అంతేకాని అన్ని దారుల్లోనే ఒక్కొక్క కాలు వేసి ఏది సాధించకుండా వెనక్కి వస్తే ఫెయిల్యూరే మనకు ఎదురవుతుంది. ఒకే ఒక దారిని ఎంచుకోవాలి, కొంచెం ఆలోచించి మంచి దారిని ఎంచుకొని వెళ్ళాలి. ఇవన్నీ మన మీద మన నమ్మకం ఉంచుకోవాలి. ఇవన్నీ రావాలంటే అండి ధ్యానం చెయ్యాలి, యోగా చెయ్యాలి, ఎక్సర్సైజ్ చెయ్యాలి. ముందు మన బాడీ ఆరోగ్యంగా ఉంచుకుంటే ఆటోమేటిక్గా మనసు బాగుంటుంది. మనసు బాగుంటే బ్రెయిన్ బాగుంటుంది, మన ఆలోచనలు బాగుంటే మనసు బాగుంటుంది, బాడీ అంతకన్నా బాగుంటుంది. ఇవన్నీ కూడా ఏంటంటే మన చేతిలో ఉన్నవే మనం జాగ్రత్తగా నడుపుకొని జాగ్రత్తగా చేసుకుంటే ఎందులో అయినా విజయం సాధించగలం. లేదు మన నీడని చూసి మనమే భయపడుతూ ఉంటే ఇంకా అక్కడ సాధన ఏముంది? మన నీడ తెలుసును, మనకు తెలుసును, కానీ మన నీడని చూసి మనమే భయపడుతుంటాం. అయ్యో అయ్యో ఏదో ఏమిటో మన నీడ కాదు అంటే ఒకసారి అర్ధరాత్రి లేచినప్పుడు చూసి తుళ్ళు పడుతూ ఉంటాం, కానీ తర్వాత నచ్చ చెప్పుకుంటాం. కొంతమంది పిరికి పందులు ఏంటంటే ఆ నీడనంటే నీడని కదా, అలా చిన్న చిన్న విషయాలకు కూడా బెంగ పెట్టుకొని ముందడుగు వేయలేరన్నమాట. చూసారండి, అధైర్యంగా ఉండకండి ఎవరు కూడా. పెద్దవాడమైపోయాం, మాకు ఎలా సమస్యలు తీరుతాయి ఇలా ఏమీ అనుకోకండి. సమస్యలు అనేది తీరే మార్గం దేవుడు చూపిస్తాడు. ఆ దేవుడు దిగిపోయి వచ్చి మనకు అన్నీ చూపించాడు. దేవుడు మనకిచ్చిన ఆలోచనని బట్టి అలా నడుచుకుంటూ, అది మంచి ఆలోచనలు అయితే అలా నడుచుకుంటూ వెళ్ళాలి. చెడు ఆలోచనలు వచ్చేవి మనకి తప్పించి మంచి ఆలోచనల మార్గం చూసుకొని పాజిటివ్ థింకింగ్తో పెడుతూ ఉంటే గ్యారంటీగాను మనం సక్సెస్ఫుల్ దేంట్లో అయినా విజయం సాధించగలుగుతాం. చూసారండి, ఇదండి నేను ఇవాళ చెప్పదలుచుకుంది. ఆత్మస్థైర్యం ఉండాలి, ధైర్యం ఉండాలి, ఎందులో అయినా విజయం సాధించగలుగుతాము. ఇది ఓకేనా? ఇవాళ మంచి ఆలోచన ఏంటో తెలుసుకుందామా? ఇవాళ మంచి ఆలోచన అంటే ఎంతకాలం బతికేమని కాదు, ఎంత సంతోషంగా ఏమి సాధించాము, ఎలా ఉన్నాము, మన ఆత్మస్థైర్యం ఎలా నిలబెట్టుకున్నాము, మన మీద మనకి ఎంత నమ్మకం ఉంది, జీవితంలో ఏం సాధించాం, వీటి వల్ల అని ఆలోచించడమే మన యొక్క జీవితానికి అర్థం తెలుపుతుంది. ఎంత బాగా జీవించామో అన్నది తెలుస్తుంది. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకుంది. ఎలా ఉందో కామెంట్లు పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.